Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా ఉండే టమాటో పచ్చడిని ఉడకబెట్టే పని లేకుండా చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతాయండి, అంత టేస్టీగా కమ్మగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా టమాటో పచ్చడి చేయాలంటే ఒక్కసారి ఇలా నేను చెప్పినట్టు చేయండి అబ్బా. రైస్ టిఫిన్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. వంట రాదు బాబోయ్ అన్న వాళ్ళు కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కమ్మగా నూరూరించే ఈ టమాటో పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ టమాటోలను శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకున్నానండి. ఈ టమాటోని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకసారి ఇలా చేసుకున్నారంటే మీరు 1 వీక్ వరకు స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చండి. అదే మీరు ఫ్రిడ్జ్లో వండుకుంటే నెల వరకైనా నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్ని పచ్చళ్ళ కంటే మనకు టమాటో పచ్చడి అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టుకుంటే ఏ టిఫిన్లోకైనా మనం తినచ్చు. అన్నంలో, వేడి అన్నంలో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్ని టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే అన్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను కట్ చేసుకొని ముక్కలన్నింటినీ ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ జార్ తీసుకొని ఈ కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మీడియం సైజు చింతపండు తీసుకోవాలండి. ఒక లెమన్ సైజ్ తీసుకోవాలి. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా విడదీసి వేసుకోవాలండి. ఇలా ముద్దలా వేయొద్దు, గ్రైండ్ చేసినప్పుడు సరిగా గ్రైండ్ కాదు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో పొట్టు తీయని వెల్లుల్లి 10 నుంచి 12 దాకా వేసుకోవాలండి. ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ చాలా బాగా వస్తుంది chutney కి. ఇప్పుడు ఈ జార్ని పక్కకు పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3/4 కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు 1 టీ స్పూన్ వేసుకోవాలండి. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్ సీడ్స్ అంటారండి, ఇది వేసుకుంటే chutney కి చాలా టేస్ట్గా వస్తుందండి. 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి దంచి వేసుకోవాలండి. 8 నుంచి 9 వేసుకోవాలి. ఎండుమిరపకాయలు 2 నుంచి 3 తుంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో కరివేపాకు ఒక పిడికెడు దాకా వేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాను కరివేపాకుని. ఇలా పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ నాకు రికార్డ్ కాలేదండి. ఇప్పుడు దీంట్లో వేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో పేస్ట్ను వేసుకోవాలండి. దీంట్లో వేసుకొని మీడియం టు సిమ్ని మంట అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచొద్దండి. ఫ్లేమ్ని మీడియం టు సిమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. చూడండి, ఇలా ఆయిల్ పైన కాస్త సపరేట్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ టైంలో కారం వేసుకోవాలండి. చాలామంది గ్రైండ్ చేసేటప్పుడు వేసుకుంటారు. నేనైతే ఇక్కడ ఈ టైంలో వేసుకుంటే chutney కలర్ చాలా బాగా వస్తుందండి. 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మనం పైనుంచి లాస్ట్లో ఇలా ఆయిల్ తేలిన తర్వాత కారం వేసుకుంటే chutney కి కలర్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా బాగా ఉడికించుకోవాలండి. ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకు చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ముందు కూడా టమాటోలో మనం ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను మళ్ళీ నాకు కాస్త తక్కువ అనిపించిందని మళ్ళీ వేసుకున్నానండి. ఇలా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకొని చూడండి, ఇలా పైన ఆయిల్ మొత్తం సపరేట్ అవ్వాలండి. టమాటో కలర్ కూడా చేంజ్ అవ్వాలి. అప్పుడే మనకు చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి chutney అయితే. ఇలా పైన ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలండి. ఇలా మనం గ్లాస్ జాడీలో ఉంచుకొని ఒక 1 వీక్ వరకు స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ఈ టమాటో పచ్చడిని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, నేనైతే ఇక్కడ సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే నోట్లో నీరూరుతాయండి, అంత టేస్టీగా ఉంటుందండి. వేడి అన్నంలో ఏ టిఫిన్లో తీసుకున్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా కమ్మగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ quick recipes కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.